నమస్తే, నేను మీ వాసా లక్ష్మణ. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నేత కార్మికుల ఆత్మహత్యలు, వారి ఆకలి బాధలు, వారి ఆకలి చావులు, వారి మనోవేదన నీకు కనిపిస్తలేదా? ఇంత వివక్ష నేతన్న సమాజంపై ఎందుకు నీకు? ఇదే నా ప్రజాపాలన? ఒక ముఖ్యమంత్రి ఈ విధంగా పరిపాలన చేయొచ్చా? మీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక సిరిసిల్ల ప్రాంతంలోనే దాదాపు ఒక పది మంది నేత కార్మికులు ఉపాధి కరువై ఆత్మహత్య చేసుకున్నారు. అది మీ మూర్ఖత్వం వల్లనే. కనీసం వాళ్ళని పట్టించుకునే పాపాన పోతలేవు, వాళ్ళకు వచ్చే సంక్షేమ పథకాల్లో కోత విధిస్తున్నావు. మరోపక్క రైతులకు రుణమాఫీ అంటున్నావు. రైతులకు రుణమాఫీ ముప్పై ఒక్క వేల కోట్లు మనసున్న మహారాజు. కానీ నేతన్న సమాజం కాడికి వచ్చేసరికి మాత్రం కర్కశకుడివి, కఠినాత్ముడివి. ఇది సరికాదు ముఖ్యమంత్రి. రైతన్న ఎంత ముఖ్యమో నేతన్న కూడా అంతే ముఖ్యం. ఆత్మహత్య చేసుకుంటున్నారు, వారి కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి, వారి పిల్లలు అనాథలు అవుతున్నారు. కనీసం పట్టించుకునే పాపాన పోతలేవు, పలకరించిన పాపాన పోతలేవు, వారికి నష్టం పరిహారం ఇచ్చే పాపాన పోతలేవు. అంటే మాకేమనిపిస్తుందంటే భూస్వాములకు చెప్పాల్సిందే, భూస్వాములకు భూములకే ముఖ్యమంత్రి పైసిస్తాడు. కానీ కాయ కష్టం చేసుకొని రెక్కలు ముక్కలు చేసుకుని నేత కార్మికుల పొట్టాను కొడతాడు, నేత కార్మికుల ఆకలి చావులకు కారణమవుతాడు రేవంత్ రెడ్డి అని మాకు అర్థమవుతుంది. రేవంత్ రెడ్డి కేసీఆర్ కూడా ఈ విధంగా పరిపాలన చేయలేడు. ఖబర్దార్ చెప్తున్నాం, ఖబర్దార్. ఈ వివక్ష ఇదే విధంగా కొనసాగితే ఇదే విధంగా కొనసాగితే కద్మ ఖచ్చితంగా చెప్తున్నా, యావత్తు పద్మశాలి సమాజానికి చెప్తున్నా, ఇదే విధంగా రేవంత్ రెడ్డి పరిపాలన చేస్తే, ఇంత మూర్ఖత్వ పరిపాలన చేస్తే పద్మశాలి సమాజం కాంగ్రెస్ పార్టీని రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిని బహిష్కరించాల్సిందే. ఏం తమాషా చేస్తున్నారా? ఎట్లా కనిపిస్తున్నారు పద్మశాలీలు మీకు? నిశ్శబ్దంగా ఉంటే ఏం చేయాలనుకుంటున్నారా మీరు? అతిపెద్ద సామాజిక వర్గం, అతిపెద్ద ఓటు బ్యాంకు. అరే పద్మశాలి సమాజాన్ని ఎట్లా పట్టించుకుంటలేదు? కనీసం పద్మశాలి సమాజంలో ఉన్న కొద్దిమంది కులవృత్తి చేసే కొద్ది మందిని కూడా పట్టించుకోకపోతే మేము ఎట్లనుకుంటాం ముఖ్యమంత్రి? జాగో పద్మశాలి సమాజమా, జాగో. నేత నేసిన ఖద్దరు రాజ్యమేలుతుంటే ఆ ఖద్దరు నేసిన నేత నా కాటికెళ్ళిపోతున్నాడు, కనుమరుగైపోతున్నాడు.